దేవుని నామానికి స్తుతులు. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. మాది గుంటూరు జిల్లా నిడమర్రు గ్రామం, మంగళగిరిపట్నం నుంచి వచ్చాం. ఇక్కడ మేము మా అక్క వాళ్ళ అత్తయ్య గారు చెప్తే ఇక్కడ పాస్టర్ గారి దగ్గరికి వచ్చాం. మా పెళ్ళి అయ్యి 12 సంవత్సరాలు అయ్యింది. మాకు గర్భఫలం లేదు. దేవుణ్ణి నమ్ముకున్నాం ఎప్పటి నుంచో, చర్చికే వెళ్తాం. పాస్టర్ గారి దగ్గరికి ఇట్లాగా ప్రార్థన చేయించుకుంటే దేవుడు కార్యాలు చేస్తున్నారని చెప్పి మా అత్తయ్య గారు చెప్తే ఆమె ద్వారా వచ్చాం. అప్పుడు పాస్టర్ గారు 52 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉండి లాస్ట్ ముగింపు ప్రార్థన రోజు, మందిర ప్రతిష్ఠ రోజు కూడా ఆ రోజే మేము వచ్చాం. ఆ రోజు వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళాం. దేవుడు తప్పక కార్యం చేస్తారని పాస్టర్ గారు బలపరిచారు. అప్పుడప్పుడు వస్తూనే వెళ్తూ ఉన్నాం. దేవుడి నామములో దేవుడు సంతోషించి మమ్మల్ని ప్రేమించి కుమార్తెను దయచేశారు. 7 సంవత్సరాల నుంచి ఉపవాస ప్రార్థనలో కూడా నేను చేస్తూ ఉన్నాం. ప్రతి నిత్యము దేవుణ్ణి గోజాడుచూ ఉన్న దేవుడు కృపను బట్టి, అయ్యగారి ప్రార్థన బట్టి దేవుడు మాకు గర్భఫలం దయచేశారు, కుమార్తెనిచ్చాడు. దేవుని నామాన్ని బట్టి దేవునికి ఎంతో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యగారు నిత్యము ప్రార్థనలో మమ్మల్ని బలపరుస్తూనే ఉన్నాడు. 10 అయినా 11 అయినా 11:30 అయినా కానీ ఫోన్ చేసి ప్రార్థన చేస్తూనే ఉండేవారు. ఇలాంటి దైవజనులు దొరుకుట అరుదు. అలాంటి దైవజనుని మనందరం ప్రేమించి గౌరవిద్దాం. దేవదాసు దేవుడు ఎంతగానో ఇంకా అభివృద్ధి పరచాలని, ఇంకా అనేక సంఘాలకు కాపరిగా మార్చాలని మనం అందరం దేవుని స్తుతిద్దాం. దేవుడు చేసిన యొక్క గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాన. మా జీవితాల్లో దేవుడు నింపిన వెలుగును బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. మేము ఎంతగానో దుఃఖిస్తూ ఉన్న సమయంలో దేవుడు చేసిన కార్యం ఇది. దేవుడు ఎంతగా అద్భుత రీతిగాను సహాయం చేశారు. మాలాగా బాధపడే ప్రతి ఒక్కరూ ప్రార్థనకు రండి, ఈ స్వస్థత పొందుకోవాలి, దేవుడి కార్యాలు చూడండి. అందుని బట్టి దేవుడు ఎంతగానో చేసిన కార్యాన్ని బట్టి దేవుని రుణస్థురాలు, ఎన్నటెన్నటికీ రుణస్థురాలు. బ్రతికున్నంత వరకు ఆయనకు రుణపడి ఉంటాం. దేవుని నామాన్ని స్తుతులు.